కృష్ణా జిల్లా రాజకీయంతో పాటు మైలవరం నియోజకవర్గ రాజకీయం అనేక మలుపులు తిరుగుతున్న సందర్భం కనిపిస్తోంది. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తిరుగుబావుట ఎగరవేసిన మరుక్షణం నుంచి ఏం జరుగుతుందనే ఉత్కంఠ చెలరేగుతుంది. ఆయన ఈరోజు వసంత కృష్ణప్రసాద్ ఈరోజు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిన సందర్భం కూడా కనిపిస్తుంది. తను ఏ పార్టీ మారలేదు, పార్టీ మారుతున్నట్టు వస్తున్న వార్తల్లో నిజం లేదు అనే అంశాన్ని చెప్పుకొచ్చారు. ఇక ఆయన తండ్రి వసంత కృష్ణప్రసాద్ పార్టీ మారారు అని చెప్పిన అంశం పట్ల తాను ఇప్పుడే స్పందించను, కాస్త టైం ఉంది అనే అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. ఇదే మైలవరం నియోజకవర్గంలో జోగి రమేష్ జోక్యం ఎక్కువగా ఉంది, ఆయన చెప్పినట్లు చేస్తే మనుగడ ఉంటుంది, లేకపోతే ఉండదా అనే అంశాన్ని కూడా ఆయన సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక వైఎస్ఆర్సీపీ నుంచే మైలవరంలో పోటీ చేస్తాను అనే అంశం తప్ప మైలవరం నుంచి పోటీ చేస్తాను అనే అంశాన్ని ఆయన చెప్పుకొచ్చారు. ఏ పార్టీ నుంచి పోటీ చేస్తాననే అంశాన్ని ఆయన స్పష్టం చేయలేదు. కానీ మైలవరం నియోజకవర్గం నుంచే ఖచ్చితంగా పోటీ చేస్తాననే అంశాన్ని ఆయన చెప్పుకొచ్చారంటే ఇప్పుడు ఆయనకు సిట్టింగ్ స్థానం వైసీపీ నుంచి అవకాశం లేదు, తెలుగుదేశం పార్టీలో చేరి ఆ పార్టీ నుంచి మైలవరం నుంచి పోటీ చేస్తారంటే ఆయన స్పష్టత ఇవ్వలేదు. కానీ మైలవరం నియోజకవర్గం నుంచే ఖచ్చితంగా పోటీ చేస్తాననే అంశాన్ని మాత్రం వసంత కృష్ణప్రసాద్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆయన వైసీపీలో ఉంటారా, తెలుగుదేశం పార్టీలో చేరతారా, ఏ విషయం పట్ల ఆయన స్పష్టత ఇవ్వలేదు. అంటే ఇంకొంచెం సమయం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా ఇస్తున్నారా అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతుంది. మళ్ళీ వసంత కృష్ణప్రసాద్ని ఇటు జగన్మోహన్ రెడ్డి పిలుస్తారా, బుజ్జగిస్తారా, మాట్లాడతారా అనే కోణంలో కూడా చర్చ జరుగుతుంది. అయితే ఇలాంటి అవకాశాలు లేవు, దారులన్నీ మూసుకుపోయాయి. వసంత కృష్ణప్రసాద్ ఇప్పుడు పార్టీలో నామమాత్రంగా ఉండాలి, ఆయన పోటీ చేసే అంశం పట్ల మాత్రం అన్ని బ్రేకులు పడిపోయాయి అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ నుంచి మైలవరం నుంచి పోటీ చేస్తారా అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. మొత్తానికి రోజుకో కహాని ఇదే వసంత కృష్ణప్రసాద్ నియోజకవర్గం నుంచి రోజుకో కహాని వెలుగులోకి వస్తుంది. ఇక ఈరోజు ఆయన స్వయంగా బయటకు వచ్చి తను పార్టీ మారలేదు, తను మైలవరం నుంచే పోటీ చేస్తున్నాను అనే రెండు అంశాలు మాత్రం స్పష్టం చేశారు. ఇక స్పష్టం చేయాల్సిన చాలా అంశాలు ఉన్నాయి. తను పార్టీ మారుతున్నారా, Chandrababu ని కలిశారా లేదా, పార్టీ మారితే ఏ పార్టీ నుంచి మైలవరం నుంచి పోటీ చేస్తారు, ఎప్పుడు వైసీపీకి రాజీనామా చేస్తారు, ఈ అంశాలన్నిటికీ కూడా వసంత కృష్ణప్రసాద్ ఎప్పుడు సమాధానం చెప్తారా అని మైలవరం నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్న సందర్భం కనిపిస్తోంది.